Hi, hello, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత నట్టి కుమార్ గారు. నమస్తే సార్. సార్, ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో Allu Arjun, pan India star Allu Arjun and mega fans ఒక వార్ నడుస్తుంది. ఈ ప్రతి దానిలో ఈవెంట్లలో అంటే పరోక్షంగా ఇట్లా అనడం, కమెంట్ చేయడం అనేది చేస్తున్నారు allu arjun. మొన్న ఒక రీసెంట్గా జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాకు ఇష్టమైతే వస్తా, నేను నిలబడతా అని చెప్పేసి ఇట్లా ఒక కమెంట్ చేశారు. దానిపైన ఎలాంటి ట్రోల్స్ వచ్చాయంటే, pawan kalyan అంటే మీకు ఇష్టం లేదా, ఎలక్షన్స్ అప్పుడు pawan kalyanకి కాకుండా వైసీపీకి చెందిన ఫలానా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్కి మీరు సపోర్ట్ చేశారు కదా అని చెప్పేసి ట్రోల్స్ వస్తున్నాయి. అసలు ఇది ఎండే కావట్లేదు. ఈ allu arjun అండ్ మెగా ఫ్యాన్స్కి మధ్యలో వార్ అనేది ఎండ్ కావట్లేదు. ఇది మీరు ఎలా చూస్తారు? ఇది అసలు అవసరమైంది అంటారా, లేక అనవసరంగా allu arjun ఒక ఏమంటారు వివాదాలు కొని తెచ్చుకుంటున్నారు అంటారా?
ఇప్పుడు ఎండ కాలేదని మీరు ఎలా చెప్తున్నారు?
ఇంకా నడుస్తుంది ట్రోల్స్ అవుతుంది.
ఎందుకు చెప్తారు? ఎండ అవడానికి pawan kalyan గారి దగ్గరికి అల్లు అరవింద్ గారు, బన్నీ వాసు గారు వెళ్ళారు. బన్నీ వాసు గారు అంటే allu arjun గారైనా బన్నీ వాసు గారైనా ఇద్దరు ఆత్మ ప్రత్యాత్మ కదా. బన్నీ వాసు గారు ఏం చెప్పినా ఆ అర్జున్ గారు చెప్పినట్టే. అల్లు అరవింద్ గారు ఇది ఫాదర్. ఎవరి దగ్గరికి వెళ్ళారు?
pawan kalyan గారు.
pawan kalyan వెళ్ళి మొత్తం ఇండస్ట్రీ అంతా ఎవరికి బాధ్యత చెప్పాడు? పక్కన సురేష్ బాబు కప్ చెప్పొచ్చుగా, పక్కన ఇంకోళ్ళు కప్ చెప్పొచ్చుగా. ఎవరికి కప్ చెప్పకుండా ఎవరికి కప్ చెప్పాడు?
allu arjun.
Arvind గారు, మీరు స్వయంగా ఇండస్ట్రీకి ఏమేం కావాలో, ఎవరెవరు కావాలో, ఎవరెవరు వస్తున్నారో అందరినీ కలుపుకొని మీరు చెప్పండి. చెప్తే నేను చంద్రబాబు గారి దగ్గర తీసుకెళ్తాను అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి?
అంటే వాళ్ళ వివాదాలకి ఒక ఫుల్ స్టాప్ పెట్టారు.
అక్కడ వివాదంకి పులి స్టాప్ అయింది, అయిపోయిందా? ఆగస్ట్ 15 అప్పుడు అల్లు అరవింద్ గారు, allu arjun గారు అమ్మాయి, చిరంజీవి గారు ముగ్గురు ఒక్కడే కూర్చొని ఫ్లాగ్ హోస్టింగ్ చేశారా? అయిపోయిందా? అక్కడ కూడా పులి స్టాప్ పడిందా?
అవును,
ఫ్యాన్స్కి ఎందుకు బాధ? వాళ్ళు నేనేమంటున్నానంటే allu arjun గారు ఏమన్నారు, ఆయన నాకు ఏది నచ్చిందో అదే చేస్తాను అన్నాడు.
చేసేదంతా ఫ్యాన్సే అంటారా? చేస్తానన్నారు.
తప్పులేదు, ఆయన ఇష్టం అది. ఆయన నచ్చింది శిల్పారావు గారి దగ్గరికి వెళ్ళారు. pawan kalyan గారు నచ్చలేదు, వెళ్ళలేదు.
లేదు,
చిరంజీవి గారు నచ్చారు, వెళ్ళారు. బర్త్డేకి చాలామంది అంటున్నారు, ఆయన బర్త్డేకి అక్కడ ఉన్న సినిమా ఈవెంట్లోకి వస్తాడు, బర్త్డే గ్రీటింగ్ చెప్పకుండా నా సినీ ఆర్మీ వల్ల నేను ఇంతటి వాడిని అయ్యాను అంటున్నాడు.
అవును అన్నారు.
ఆయన ఫస్ట్ నుంచి allu arjun అని పెట్టుకున్నాడు కానీ మేఘా అర్జున్ అని పెట్టుకోలేదుగా. మీరు ఒకటి ఆలోచించండి, మేఘా అర్జున్ పెట్టుకోవాలి, allu arjun అని పెట్టుకున్నాడు.
అవును,
కళ్ళు అరవింద్ గారు కొడుకుగా పెట్టుకున్నాడు, అల్లు రామలింగయ్య మనవడుగా పెట్టుకున్నాడు. ఆయన ఏమంటున్నాడు, నాకు ఇష్టమైన దగ్గర వస్తా, నాకు ఇష్టమైన దగ్గర చేస్తా, నా ఆర్మీ నాకు ఉంది, నన్ను ఇండివిజువల్గా నన్ను బతకనండి, నన్ను ఇండివిజువల్గా వదలండి, నాకు మళ్ళీ ఇంకొక బ్రాండ్ ఎందుకు పెడుతున్నారు అని టైపు ఇండైరెక్ట్గా చెప్పుకొచ్చాడు.
చేస్తా అంటారు.
దానికి నేనేమంటున్నానంటే మెగా ఫ్యాన్స్ ప్రకారం మీరు ఉండండి, allu arjun ఫ్యాన్స్ వాళ్ళ మటుకు వాళ్ళు ఉండండి, వాళ్ళు ఎప్పుడు కూడా కుటుంబాలు ఒకటే. మీరు మధ్యన పిచ్చోలు అయిపోయి మీరు మధ్యన ఏదో మీరు కామెంట్లు చేస్తూ మిమ్మల్ని ఏమైనా రేపు ఉదయం కేసులు అయితే, మీ ఇద్దరికి గొడవలు అయితే రేపు ఉదయం బాధపడేది మీ తల్లి, మీ భార్య, మీ పిల్లలు, అవమానం పడేది మీరు.
వాళ్ళు బాగానే ఉంటున్నారు, వాళ్ళు బాగానే కూర్చుంటున్నారు, లంచ్ చేస్తున్నారు, చూసి కూర్చుంటున్నారు. భోగి పండుగ వాళ్ళింటికి వస్తారు, ఇంకోటి సంక్రాంతికి వీళ్ళింటికి వాళ్ళు వెళ్తారు, వాళ్ళింటికి వీళ్ళు వస్తారు, వాళ్ళంతా బాగానే ఉన్నారు. మీరు బజ్జిని ఎందుకు బాధపడుతున్నారు?
అదే ఫ్యాన్స్ అందరు ఇదే అంటున్నారు కదా, ఈ మధ్యలో కనిపించడం లేదు, ఒకప్పుడు కనిపించిన allu arjun
ఎప్పుడు కాదమ్మా, అది ఎప్పుడు ఒకటే కదా. ఇప్పుడు నేను ఈ మధ్యకాలంలో చెప్పింది నేను చెప్పాను కదా, మరి ఈ మధ్యకాలంలో ఇవన్నీ కలిసిన ఒకటే కదా. ఇవన్నీ నేనేమంటున్నానంటే ఫ్యాన్స్ మీరు వచ్చి అటు వేరు వేరైపోయి ఇటు వేరైపోయి ఇవన్నీ వేరైపోతే ఇవన్నీ మీకు రేపు బాధపడేది మీ పిల్లలు. మీ మీద కేసు అయిందనుకోండి, మా స్కూల్లో పలానా మీ నాన్న మీద కేసు అయిందంట కదా అంటే మీ పిల్లలు బాధపడతారా, allu arjun గారు బాధపడతారా?
అంతే, వాళ్ళ కుటుంబాలు బాధపడతారు.
మీ పిల్లలు బాధపడతారా, చిరంజీవి గారు బాధపడతారా? అందుకే అభిమానం ఉండొచ్చు, మితిమీరిన అభిమానం ఉండొద్దు.
ఉండొద్దు.
మీరు సినిమాని సినిమాలా చూడండి. allu arjun గారి సినిమా అయినా సినిమా చూడండి, మీరు రామ్ చరణ్ గారి సినిమా అయినా సినిమా చూడండి, pawan kalyan గారి సినిమా చూడండి.
pawan kalyan సినిమా చెల్లె.
సినిమా ఏదైనా సినిమా ఇండస్ట్రీలో సినిమా బాగుండాలా, సినిమా ఇండస్ట్రీ బాగుండాలా. మీకు సినిమాని కానీ మీరు ఏమైనా దాన్ని దెబ్బ తగిలితే ఆ సినిమా నష్టం ప్రొడ్యూసర్కి, డిస్ట్రిబ్యూటర్కి, ఎగ్జిబ్యూటర్కి, కార్మికుడికి దెబ్బ తగులుతుంది. అదొక్కసారి మీరు అర్థం చేసుకోండి. మీకు సినిమా నచ్చితే మీరు చూడండి, నచ్చకపోతే మీరు మానేయండి. రేపు పుష్ప 2 సూపర్ హిట్ అవ్వాలా, రేపు గేమ్ చేంజర్ హిట్ అవ్వాలా, దేవరా హిట్ అవ్వాలా. దయచేసి నేను ఫ్యాన్స్కి ఒకటే చెప్తున్నా, ఇంతకుముందు నేను కూడా pawan kalyan గారు మేనమామే కదా, మీరు ఒక్కసారి ఆయనకి సపోర్ట్ చేసి ఉంటే బాగుండు, శిల్పారావు గారికి ఎలాగుంటే బాగుండు అనిపించింది. నేను అన్నా నా మాట.
అవును అవును.
కానీ ఇప్పుడు ఆలాలు ఒకటే అయిపోయిన తర్వాత పిచ్చోళ్ళు ఎవరమయ్యాం, మనమయ్యాం.
ఫ్యాన్స్
కనుక దయచేసి ఏమంటున్నాం అంటే వాళ్ళిద్దరు కుటుంబాలు బాగుండాలా, ఇద్దరు కలిసే ఉండాలా, ఇద్దరు కలిసే బాగుండాలా అనేది మనం కోరుకొని మీ ఆలోచన మీరు చెప్పండి, వాళ్ళ ఆలోచన వాళ్ళు చెప్తారు. గొడవలొద్దు, అల్లర్లొద్దు, ఏమొద్దు. దయచేసి మనం ఫ్యామిలీ మన ఇబ్బంది పడతామని ఆలోచించుకొని మనం ఫ్యాన్స్ ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు, మితిమీరిన అభిమానం ఉండొద్దు.
అభిమానం ఉండొచ్చు.
వాళ్ళ ఉదాహరణకి నేను వాళ్ళ కలయిక చెప్పాను. ఏం pawan kalyan గారు అరవింద్ గారితో మాట్లాడడం మానేశారా? చిరంజీవి గారు వచ్చి allu arjun గారి మీద కోపం ఉందని చెప్పేసి ఆ అమ్మాయిని ఆప్యాయంగా తీసుకోవడం మానేశారా? మాట్లాడడం మానేశారా? కాదు కదా.
కాదు, మానేయలేదు.
మరి రెండు ఉన్నాయి కదా, పిచ్చోళ్ళు ఎవరు అవుతున్నారు? మీరే కదా ఫ్యాన్స్. మరి ఎందుకు దాన్ని అంతగా తీసుకుంటారు? చిరంజీవి గారు ఏం చెప్పారు? మంచిగా మన పేదలందరూ కాపాడండి, మన అందరికీ బ్లడ్ ఇవ్వండి, బ్లడ్ డొనేషన్ చేయండి, అన్నదానం చేయండి, ప్రతి మంచి పనులకి మీరు సపోర్ట్ చేయండి ఫ్యాన్స్ అన్నారు. ఆయన ఏమంటున్నాడు, నా ఆర్మీ అందరూ నాకు సపోర్ట్గా ఉండండి, అందరూ కూడా మంచి కార్యక్రమాలు చేయండి అంటున్నాడు. సోషల్ మీడియా నడుపుతుంది ఎవరు? బన్నీవాస్ గారు. సోషల్ మీడియా నడుపుతుంది ఎవరు? నాగబాబు గారు. వాళ్ళిద్దరికీ లేని బాధ మీకు ఎందుకు అని అడుగుతున్నా కదా.
అంతే.
సింపుల్గా అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం అవని వాళ్ళకి మనం ఏమీ చెప్పలేం. దయచేసి సినిమా ఇండస్ట్రీలో సినిమాని మాత్రం సినిమాని ప్రేమించండి, సినిమాని చక్కగా చూడండి, నచ్చితే సినిమాకి వెళ్ళండి, నచ్చకపోతే మీరు మీ నిర్మాతను ఇబ్బంది పెట్టకుండా సినిమా హ్యాపీగా ఉండండి తప్ప మీరు మీరు గొడవలు పెట్టుకొని మీ పిల్లలకి, మీ భార్యకి, మీ తల్లికి, తల్లిదండ్రులకి దూరం కావద్దు.
సినిమాలో.
దయచేసి ఫ్యాన్స్ అందరికీ నా విన్నపం. Thank you very much.
Thank you so much sir. Thank you.